ఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని మల్లికార్జునపల్లి గ్రామంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశానుసారం పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముదిరాజ్ సంఘం మల్లికార్జునపల్లి అధ్యక్షులు మరియు జిల్లా పరిషత్ హైస్కూల్ మాజీ విద్యా కమిటీ చైర్మన్ మొగులయ్య మాట్లాడుతూ, పల్స్ పోలియో రెండు చుక్కలు నిండు జీవితాలకు తోడు, సున్నా నుండి ఐదు సంవత్సరాల పిల్లల వరకు గ్రామంలోని అందరి పిల్లలకు పల్స్ పోలియో చుక్కలు వేయించి వారి భవిష్యత్తును కాపాడాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో A N M Swaroopa, ASHA worker C H Sangeetha మరియు అంగన్వాడీ టీచర్స్ ఎన్ ఈశ్వరమ్మ, నవనీత, గ్రామస్తులు పాల్గొన్నారు.
అన్న.
వచ్చేసి రౌండ్ మొత్తం అందరిది.
ఇంటి దగ్గర. ఓకే ఓకే, దానికి ఏమున్నది? ఏ అట్లేం లేదు, ఎప్పటికీ అవుతుంది.